ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం, జై నాయకత్వం, రాజిరెడ్డి గారి నాయకత్వం.
ఇగో చిన్న
యువరాజు అన్ని మంచిగా వచ్చినాయా? పోయని వాళ్ళకి ఎవరైతే వాళ్ళకి వాళ్ళ పేరు మీద ఇల్లు వచ్చింది.
ఎర్ర బాలమణి గుల్లపల్లి
మనం ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన ప్రొసీడింగ్స్ మన అక్కలకు, మన అమ్మలకు, మన గ్రామంలో ఇందిరమ్మ రాజ్యం తరఫున రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి గారి ఆధ్వర్యంలో మనం 49 ఇండ్లను శాంక్షన్ చేసుకోవడము, ఆ ప్రొసీడింగ్స్ మన అక్కలకు, మన చెల్లెళ్ళకు, అమ్మలకు ఇవ్వడం నిజంగా మన గ్రామస్తులందరికీ ఎంతో సంతోషకరమైన విషయం. ఇందాక సిద్ధన్న అన్నట్టుగా 10 ఏళ్ళ నుంచి అసలు ఏం చేసిరో కూడా తెలియదు. డబుల్ బెడ్రూమ్ అన్నారు, ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా ఇచ్చిన పాపాన లేదు. కూలిపోయిన ఇళ్ళల్లో అట్నే ఉన్నారు, కవర్లు కప్పుకుంటా, ఆ గుడిసెలను చదువుకుంటా అట్నే ఉన్నారు తప్ప, ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో కానీ ఇందిరమ్మ ఇండ్లు రోడ్ అవతలు ఇచ్చిన ఇండ్లు అయితేనేమి, 2004 నుంచి 2013 వరకు 14 వరకు ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి, తర్వాత ఎక్కడ కూడా గత ప్రభుత్వం 10 ఏళ్లలో ఒక ఇల్లు ఇచ్చిన పాపాన పోలేదు. కాబట్టి మన బాధ అర్థం చేసుకొని మన నియోజకవర్గ ఇన్ఛార్జి, మన ఊరు గ్రామస్తులైనటువంటి రాజిరెడ్డి గారు ప్రత్యేక చొరవ చూపించి మొత్తం కాన్స్టిట్యున్సీలనే 49, 50 ఇండ్లు ఇవ్వడం నిజంగా మనం గర్వంగా చెప్పుకోవచ్చని నేను సభాముఖంగా సవినయంగా మనవి చేస్తున్నాను. ఈ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరూ 40 నుంచి 60 గజాల్లో ఏదైతే వాళ్ళకి ఏదైతే ఉందో, వాళ్ళ నియమ నిబంధనలు ఏవైతే ఉన్నాయో అవి తూచా తప్పకుండా పాటించి, ఇంకొక 2 అంగుళాలు తక్కువైనా బాధ లేదు, దాటితే కష్టమని వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఆ లోపల కట్టుకొని అధికారులకు సహకరించి మనం కూడా ఇందిరమ్మ ఇళ్ళలో నివసించేటట్టుగా మనం ఆ గృహాన్ని ఏర్పాటు చేసుకొని మనం చైతన్యంగా ఉండాలని కోరుతున్నాం. వీళ్ళకి ధన్యవాదాలు.
మాసాయిపేట మండల కేంద్రంలో ఇందిరమ్మ లబ్ధిదారులందరూ చాలా సంతోషంగా ఒక పండుగ వాతావరణంలో వారందరి ఇవాళ మంజూరు పత్రాలు తీసుకోవడం జరిగింది. చాలా సంతోషం. గత 13 సంవత్సరాల నుండి ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నటువంటి కళ. ఎందుకంటే ఈరోజు ఎంతోమంది నిజంగా చూస్తే ఇక్కడ అందరు గుడిసెలలో ఉన్న వాళ్ళు, నిరుపేదలు, అసలు ఇల్లు లేనోళ్ళే ఉన్నారు. వారందరూ ఇల్లు కట్టుకొని, ఏదైతే గవర్నమెంట్ కూడా ఒక పద్ధతి, ఎవరికి దొరికితే వాళ్ళకి ఇల్లు ఇవ్వడం లేదు. ఎందుకంటే ఇచ్చిన 5 లక్షలలోనూ మనం ఒక ఇల్లు, ఒక గూడు కావాలి మనకు. కాబట్టి అప్పు లేకుండా దాన్ని మందమే చిన్నగా ఇల్లు కట్టుకొని అలా నివసించి ఎప్పటికీ స్థిరస్థాయిగా ఇందిరమ్మ ఇచ్చిన రాజ్యం ఇచ్చిన ఇల్లు అని కనిపించాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఉన్నది. కాబట్టి ఏదో పైసలు ఇచ్చి 20 లక్షలు 50 లక్షలు పెట్టుకుంటే వాళ్ళకి ఇవ్వడం కాకుండా నిజమైన లబ్ధిదారులకు ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఎవరైతే గుడిసెలు ఉన్నదో ఇండ్లు లేని వాళ్ళకే మీరు చూస్తారు, ఇలా ఎవ్వరికి కూడా ఇండ్లు లేవు, అందరు గుడిసెల వాళ్ళే. నిజంగా కూడా ఇలా ఏ రకమైన రాజకీయాలకు అవకాశం లేకుండా నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేసి వాళ్ళందరికీ ఇవ్వడం ఇలా మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ప్రతి వారికి పేదింటి కళ ఉంటుంది కాబట్టి అది నెరవేరాలని కోరుకున్నాం ఇన్ని రోజుల నుంచి. ఆ కళ ఈ రోజు నెరవేరుతున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు మన నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రావుల రాజిరెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.